Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను వచ్చేసి మీకు ఉగాది స్పెషల్గా మూడు రకాల రెసిపీస్, అది కానీ తక్కువ టైంలో ఈజీగా రెడీ చేసుకోగలిగేవి రెడీ చేసి చూపించబోతున్నాను. అవి వచ్చేసి పాతకాలం పద్ధతిలో ట్రెడిషనల్గా ఉగాది పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, రెండోది వచ్చేసి మామిడికాయ పులిహోర, అలాగే మూడోది వచ్చి daddojanam. ముందుగా మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ మూడు రకాల రెసిపీస్ని కానీ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి ఉగాది పచ్చడి. ఈ ఉగాది పచ్చడిని రెడీ చేసుకోవడానికి మనం ముందుగానే చింతపండు నానబెట్టి పెట్టేసుకోవాలి. ఈ సీజన్లో దొరికే కొత్త చింతపండుని తీసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా దీంట్లో వాటర్ యాడ్ చేసుకొని చింతపండుని ఒక అరగంట పాటు నాననివ్వండి. అరగంట తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, చింతపండు చాలా చక్కగా నానిపోయింది. ఇలా నానబెట్టుకున్న చింతపండుని దీని నుంచి రసాన్ని సపరేట్ చేసేసి తీసుకోవాలి. చింతపండుని బాగా స్క్వీజ్ చేసేసి తీసుకోండి. ఇలాగ స్క్వీజ్ చేసేసి తీసుకున్న చింతపండుని ఫిల్టర్ చేసేసి తీసుకోండి. ఈ చింతపండు రసాన్ని కాసేపు పక్కన పెట్టేసి ఒక లేత మామిడికాయని తీసుకొని సన్న ముక్కల కింద కట్ చేసేసి తీసుకోండి. ఈ ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనం. దీంట్లో తీపి, పులుపు, కారం, ఉప్పు, వగరు, చేదు అనే 6 రకాల రుచులు కలిసి ఉంటుంది. జీవితంలో ఎదురయ్యే మంచి చెడులను, కష్టసుఖాలను ఒకేసారి స్వీకరించాలన్న సందేశాన్ని ఈ ఉగాది పచ్చడి అందిస్తుంది. ఈ ఉగాది పచ్చడిలో మనము వేప పువ్వు, చింతపండు, బెల్లం, మిరియాలు, మామిడికాయలు, ఉప్పు ఉపయోగిస్తాం కదా. ఇవి 6 కానీ బెల్లంలోని తీపి సుఖానికి, లాభానికి, ప్రేమకు, విజయానికి సంకేతం. వేపలోని చేదు వచ్చేసి దుఃఖానికి, నష్టానికి, ద్వేషానికి, అపజయానికి సంకేతం. మనము శాస్త్రీయంగా రెడీ చేసుకునే ఈ ఉగాది పచ్చడి తీసుకోవడం వల్ల ఋతుమార్పుల కారణంగా వచ్చే వాత, కఫ, పిత్త దోషాలను హరించే ఓ ఔషధంగా ఉగాది పచ్చడిని తినే ఆచారం ఆరంభమైంది. ఈ ఉగాది పచ్చడిలోకి కారం కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాలని చిన్న రోట్లో వేసుకొని దంచేసేసి తీసుకుందాం. ఈ పౌడర్ వచ్చేసి కాస్త బరకగా ఉండేలాగా దంచేసి తీసుకోండి. ఇలాగ దంచుకున్న దీన్ని కానీ ఒక స్పూన్లో వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. మన ఉగాది పచ్చడిని రెడీ చేసుకోవడానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కానీ రెడీ చేసేసుకున్నాం. ఇప్పుడు ఉగాది పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలో సాంప్రదాయ పద్ధతిలో చూసేద్దాం. సాంప్రదాయ పద్ధతిలో ఉగాది పచ్చడిని రెడీ చేసుకోవడానికి ఇట్లాంటి ఒక కొత్త కుండను తీసుకొని దీంట్లోకి పసుపు కుంకుమతో బొట్టు పెట్టేసి తీసుకోండి. ఇప్పుడు ఈ కుండ పెట్టే ప్లేస్లో కానీ కొద్దిగా పసుపు కుంకుమని చల్లేసి తీసుకోండి. నేను ఇక్కడ వచ్చేసి ఉగాది పచ్చడి కనుక నేను వేప పూలు, అలాగే మామిడికాయలు, మామిడాకులతో ప్లేట్ని డెకరేట్ చేసి తీసుకున్నాను. కొంతమంది ఈ కుండకి వాళ్ళ ఆచారం ప్రకారం పసుపు కొమ్మను కట్టేసి తీసుకుంటూ ఉంటారు. ఈ కుండలోకి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసం, అలాగే ఒక 2 స్పూన్ల వరకు బెల్లం తురుము, ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిరియాల పొడి అండ్ అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని వీటిలన్నింటినీ ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసి తీసుకోండి. బెల్లము బాగా కరిగే వరకు ఇట్లాగా బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు వేప పువ్వు, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక మామిడికాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కానీ వేసేసుకొని దీంట్లో సరిపడా వాటర్ని యాడ్ చేసేసుకోండి. అంతే ఫ్రెండ్స్, సాంప్రదాయ పద్ధతిలో మన ఉగాది పచ్చడి రెడీ అయిపోయింది. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ప్రసాదం పులిహోర.
ఈ పులిహోరాని రెడీ చేసుకోవడానికి ఒక కప్పు రైస్ తీసుకొని మనం ముందుగానే ఉడికించేసి తీసుకోవాలి. దీంట్లో సరిపడా వాటర్ని యాడ్ చేసుకొని ఒక 2 సార్లు వాష్ చేసేసి తీసుకోండి. ఇలాగ వాష్ చేసేసుకున్న రైస్లోకి 2 కప్పుల వరకు వాటర్, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని 2 నుంచి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసి తీసుకోండి. మామిడికాయ పులిహోరలోకి రైస్ ఉడికే లోపల ఒక మామిడికాయని తీసుకొని తురిమేసేసి తీసుకుందాం. రైస్ ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, రైస్ చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది, పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ రైస్లో నుంచి మీరు ఎంతైతే పులిహోర రెడీ చేసుకోవాలనుకుంటున్నారో అంత రైస్ని వేరే బౌల్లోకి వేసుకొని చల్లారనివ్వండి. నేను వచ్చేసి ఇక్కడ ఉడికించుకున్న రైస్లో నుంచి కొంచెం daddojanam కానీ రెడీ చేసి చూపిస్తున్నాను. కాబట్టి మిగిలిన రైస్ని daddojanam కోసం ఇట్లాగా రెడీగా పక్కన పెట్టుకున్నాను. మామిడికాయ పులిహోర మంచి టేస్టీగా రావడానికి అన్నట్టు నేను కాస్త మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసి దాంట్లో యాడ్ చేసుకుంటున్నాను. దీనికోసం ఒక 3 ఎండుమిర్చి, అలాగే ఒక పెద్ద స్పూనుడు ధనియాలు, అలాగే ఒక పెద్ద స్పూను తెల్ల నువ్వులు, కొద్దిగా మిరియాలు వేసుకొని ఇవన్నీ ఫ్రై చేసేసి తీసుకోండి. వీటిని ఇట్లాగా మిక్స్ చేస్తూ దోరగా వేయించేసి తీసుకోండి. ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని కాసేపు చల్లారనివ్వండి. బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు బరకగా కాస్త గ్రైండ్ చేసేసి తీసుకోండి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ముందుగా చల్లార్చుకున్న రైస్లోకి మిక్సీ పట్టుకున్న ఈ మసాలా పౌడర్ని యాడ్ చేసేసుకోండి. అలాగే ఒక కప్పు వరకు మామిడి తురుమును కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకోండి. ఇట్లాగా బాగా మిక్స్ చేసుకోవడం వల్ల ఈ మసాలా ఫ్లేవరు అలాగే మామిడికాయ ఫ్లేవర్ అనేది రైస్కి చాలా చక్కగా పడుతుంది. ఇలాగ మిక్స్ చేసుకున్న ఈ రైస్ని కాసేపు పక్కన పెట్టేసి స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దీంట్లోకి ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ని కాస్త వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ పల్లీలు, అలాగే ఒక 2 పచ్చిమిర్చి, ఒక 5 నుంచి 6 వరకు ఎండుమిర్చిని కానీ వేసుకొని ఫ్రై చేసేసి తీసుకోండి. పోపు బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 రెమ్మల వరకు కరివేపాకును కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక పించ్ వరకు ఇంగువ, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనము మిక్స్ చేసి పెట్టుకున్న రైస్ ఉంది కదా, దాన్ని కానీ వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కానీ యాడ్ చేసుకొని ఈ రైస్కి పోపు అలాగే ఈ పసుపు బాగా పట్టేలాగా మిక్స్ చేసేసి తీసుకోండి. అంతే ఫ్రెండ్స్, మన ఉగాది స్పెషల్ మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండి ఈ మామిడికాయ పులిహోరని ఉగాది పండుగ రోజు మీరు మీ ఇంట్లో తప్పకుండా రెడీ చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మన లాస్ట్ రెసిపీ వచ్చేసి daddojanam. ఈ daddojanamని రెడీ చేసుకోవడానికి నేను పులిహోరకి కుక్ చేసుకున్న రైస్ని కొద్దిగా పక్కన తీసి పెట్టుకున్నాను. దీన్ని కుక్కర్లోనే వేడిగా ఉన్నప్పుడు ఇట్లాగా మ్యాష్ చేసేసి తీసుకుందాం. వేడిగా ఉన్నప్పుడు మ్యాష్ చేయడం వల్ల రైస్ అనేది కాస్త సాఫ్ట్గా తయారవుతుంది.
ఇలాగ మ్యాష్ చేసేసుకున్న ఈ రైస్ని ఒక బౌల్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ రైస్ పూర్తిగా చల్లారిన తర్వాత దీంట్లోకి కాచి చల్లార్చిన పాలు ఒక కప్పు వరకు వేసుకొని ఒకసారి మ్యాష్ చేసేసి తీసుకోండి. ఇట్లాగా కాచి చల్లార్చిన పాలని యాడ్ చేసుకోవడం వల్ల మన దద్దోజనం టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం పాలను తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు పెరుగు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మనం ఆల్రెడీ రైస్ కుక్ చేసేటప్పుడు కానీ సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి సాల్ట్ వచ్చేసి చూసుకొని యాడ్ చేసుకోండి. ఇట్లాగా చేత్తో ఒకసారి బాగా మిక్స్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఈ రైస్లోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి 1 స్పూన్ ఆయిల్, ఒక 5 ఎండుమిర్చి, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 2 రెమ్మల కరివేపాకు, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పును కానీ వేసుకొని మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవ్వనివ్వండి. పోపు బాగా ఫ్రై అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనిచ్చి అప్పుడు మాత్రమే దద్దోజనంలో యాడ్ చేసుకోండి. ఒకవేళ వేడిగా ఉన్నట్లయితే మన దద్దోజనం టేస్ట్ అనేది మారిపోతుంది, అస్సలు బాగుండదన్నమాట. కాబట్టి పూర్తిగా చల్లారనిచ్చి మాత్రమే యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకుందాం. అంతే ఫ్రెండ్స్, మన ఉగాది స్పెషల్ దద్దోజనం కానీ రెడీ అయిపోయింది. ఈ 3 రకాల రెసిపీస్ కానీ చాలా అంటే చాలా తక్కువ టైంలో ఈజీగా ఎంతో టేస్టీగా రెడీ చేసుకున్నాము. మీరు మీ ఇంట్లో తప్పకుండా ఈ ఉగాది పండుగ రోజున రెడీ చేసి ఈ రెసిపీస్ అన్నీ కానీ మీకు ఎలా వచ్చాయో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ ఉగాది స్పెషల్ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.